అందరూ నమస్కారం, నేను మీ రమేష్. మన రాజకీయాల్లో సాధారణంగా మనం కొంతమందిని చూస్తే అయ్యో వీళ్ళ దగ్గర తెలివితేటలు బాగానే ఉన్నాయి కదా, కాకపోతే వీళ్ళు సరైన మార్గాన్ని ఎంచుకోలేదు, లేదా సరైన పార్టీని పార్టీలో వాళ్ళు లేరు కాబట్టి వీళ్ళ మేధస్సు సరిగ్గా ఉపయోగపడలేదు అని అనుకుంటుంటాం. దీనికి ప్రధానమైన ఉదాహరణ శశి తరూర్ గారు. ఎందుకంటే ఆయన మాట్లాడే మాటలు కానీ, ఆయనకి భారతదేశ చరిత్ర వాటి గురించి ఉన్న నాలెడ్జ్ కానీ చూస్తే అయ్యో ఈయన అనవసరంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, ఒకవేళ ఏ బీజేపీలో ఉంటే ఇప్పుడు మోడీ గారి తర్వాత ఈ నెంబర్ టూ అయి ఉండేవారు. అలాగే కాంగ్రెస్ పార్టీలో మన నెహ్రూ, రాహుల్ వీళ్ళ ఫ్యామిలీ లేకుండా ఉంటే ఈ పాటి శశి తరూర్ గారు నరేంద్ర మోడీ గారికి బలమైన అపోనెంట్గా ప్రధానమంత్రి ఇప్పుడు కాకపోయినా భవిష్యత్తులో ఆయన అయి ఉండేవారు. ఇక శశి తరూర్ గారిని ఎందుకంటే ఎగ్జాంపుల్గా చెప్పాను, ఆయన గొప్పతనం గురించి చెప్పడానికంటే అందరికీ తెలిసిన విషయం కాబట్టి. అలాంటి అంటే అంత గొప్ప మేధావి కాకపోయినా ఆంధ్ర రాష్ట్రంలో కాస్త కూస్తో లాజికల్గా మాట్లాడే వ్యక్తి undavalli arun kumar గారు. అయితే undavalli arun kumar గారు మాట్లాడే ప్రతి మాట లాజికల్గా ఉంటుంది. కానీ ఒక రెండే రెండు సందర్భాల్లో undavalli arun kumar గారు ఆయన స్థాయిని కంప్లీట్గా మర్చిపోయి పనిచేస్తారు. ఆ రెండు సందర్భాలు వైఎస్ కుటుంబంతో పాటు కాంగ్రెస్ పార్టీతో పాటు ఉన్నప్పుడు. మొదటగా కాంగ్రెస్ పార్టీతో ఉన్నప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆయనకు ఒక పని అప్పచెప్పారు. ఆ పని ఏంటంటే, మార్గదర్శి ఈనాడు మన మీద విరుచుకుపడుతుంటుంది, మనం చేసే యదవ పని అన్నింటినీ ఈనాడులో చూపిస్తారు కాబట్టి మీరు మార్గదర్శి మీద పడి వాళ్ళని ఎలాగైనా బ్యాడ్ చేయండి అని ఆయనకు ఒక పని ఇచ్చారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అరుణ్ కుమార్ గారు ఆయనకి ఏదైనా పనిస్తే ఆయన మరి కాంగ్రెస్ పార్టీ ఒక భయంకరమైన కాంగ్రెస్ వాది అవ్వచ్చు, లేదా భయంకరమైన వైఎస్ కుటుంబానికి ఒక నమ్మకమైన బంటు అయి ఉండొచ్చు, ఏదైనా కారణం వల్ల ఆ పనిని చాలా సీరియస్గా తీసుకుంటారు. అంటే ఒరిజినల్గా ఆయన తనకున్న తెలివితేటలతో ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాకపోయినా రాష్ట్రంలో అతి కీలకమైన పొజిషన్లో ఉండగలిగే వ్యక్తి వాటన్నిటినీ మర్చిపోయి ఆయనకిచ్చిన ఒకే ఒక పని మార్గదర్శి అన్న పనిని సక్సెస్ఫుల్గా ఒక ఇరవై సంవత్సరాలు నడిపించారు. నిజానికి మార్గదర్శిలో నాకు నష్టం జరిగింది అని కంప్లైంట్ చేసిన మనిషి ఒక్కడు కూడా ఉండడు, వాళ్ళు ఎవరూ అవసరం లేదు. అయినా సరే కారణం లేకపోయినా సరే మార్గదర్శి మీద కోర్టులో కేసు వేసినా, ఆ కేసు ఇరవై ఏళ్ళు నడిచినా, ఆ ఒకే ఒక కేసుతో ఇరవై సంవత్సరాల పాటు undavalli arun kumar గారు ప్రతిసారి మీడియా ముందుకు వచ్చి తన పదునైన వాగ్దాటితో దాన్ని అలా అలా రక్తి కట్టిస్తూ ఉంటారు. నిజానికి అందులో ఏ రకమైన విషయం లేకపోయినా వినడానికి ఆయన తెలివితేటలు, దేవుడిచ్చిన తెలివితేటలతో చాలా వినడానికి చాలా బాగుంది, ఇంక నువ్వు వెళ్ళన్నా మేము వెళ్తాం మాకు పని ఉంది అని చెప్పి అందరూ వెళ్ళిపోతూ ఉంటారు.
సరే, ఇంకా undavalli arun kumar గారు ఇంకా కనుమరుగైపోతున్నారు. ఇంకా మరి ఆయన మేధస్సుతో మనకి పెద్దగా పని లేదు, ఎందుకంటే వైఎస్ గారు పోయారు, జగన్ గారికి ఎవరు అవసరం లేదు కాబట్టి undavalli arun kumar అనబడే వ్యక్తి ఇది లేదన్న టైంలో సడన్గా జగన్ గారు ఆయన పిలిచి, అయ్యా మీకు నేను ఇంకో పని ఇస్తున్నాను, ఎందుకంటే కులాన్ని అడ్డు పెట్టుకొని మీరైతే ఈ కులంతో బాగా హ్యాండిల్ చేయగలరు అని చెప్పి పిఎస్ఆర్ ఆంజనేయులు అనబడే ఒక పోలీస్ వ్యక్తికి సంబంధించిన విషయం ఆయనకి ఇవ్వడం జరిగింది. అయితే మార్గదర్శి మీద ఇంతవరకు undavalli గారు చేసిన వ్యాఖ్యానాలు వాటికన్నా పిఎస్ఆర్ ఆంజనేయులు గారికి ఇప్పుడు ఆయన సపోర్ట్ చేయడం మీద ఆయన్ని చీ కొట్టని వాళ్ళు పాపాత్ములుగా ఉన్నారు. ఎందుకంటే ముఖ్యంగా మీరు మహిళలు అయితే నెక్స్ట్ టైం ఆయన కనిపిస్తే కాండ్రించి ఆయన మొహం మీద ఉమ్మి వేయడం అనేది సాధారణంగా జరుగుతుంది. ఎందుకంటే పిఎస్ఆర్ ఆంజనేయులు గారి గురించి మనం చెప్పాలంటే నాకు మర్యాద ఉంది కాబట్టి నేను ఆయన గారు అంటున్నాను. అది పక్కన పెట్టేస్తే కాదంబరి జత్వాని అనబడే ఒక డాక్టర్, ఒక నటి, ఒక మహిళని తన స్వామి భక్తి కోసం తను ముంబై నుండి వాళ్ళ కుటుంబాన్ని మొత్తం తీసుకొచ్చి వాళ్ళని ఎన్ని పాట్లు పెట్టారని ఆంధ్ర రాష్ట్రంలో బుర్రున్న ప్రతి మహిళని పురుషుడిని అడిగినా చెప్తారు. అలాంటి పిఎస్ఆర్ ఆంజనేయులు గారిని ఇప్పుడు వైఎస్ జగన్ గారు చెప్పారు, మా మహామేత గారి అబ్బాయి, ఎందుకంటే మేత గారు అప్పట్లో నాకు మార్గదర్శి పనిచ్చారు, ఇప్పుడు వాళ్ళ అబ్బాయి నాకు పిఎస్ఆర్ ఆంజనేయులు గారు పనిచ్చారు, నేను ఆ పని మిగిలిన ఇరవై సంవత్సరాల పాటు పూర్తి చేసి హ్యాపీగా పైలోకానికి వెళ్ళి రెస్ట్ తీసుకుంటాను అనుకున్నారు. అనుకొని ఈ పనిని తీసుకున్నారు. కానీ ఒక మహిళని చిత్రహింసలు పెట్టిన వ్యక్తిని వెనకేసుకు వస్తున్న స్థితిలో నిజంగా ఇలాంటి మేధావులు సరైన దారి ఎంచుకోకపోవడం వల్ల ఇది రాబోయే తరాలకి బాగా గుర్తుండిపోయే ఒక విషయం ఏంటంటే, మీకు తెలివితేటలు ఎంతున్నా మీరు ఎంచుకున్న మార్గం వల్ల చివరికి ఇలా మిగిలిపోతారని. అంటే చిన్నప్పుడు చెప్తారు కదా, బాగా చదువుకోరా లేదంటే ఆ ఎదవ ఉన్నాడు చూడు అట్లా తయారవుతా అని. మీరు నా అభిప్రాయంతో ఏకీవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.